నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇద్దరు బీజేపీ అధ్యక్షులను కూడా పార్టీ హైకమాండ్ ఎంపిక చేసింది, మార్చేసింది. అయితే వాస్తవానికి లాంఛనానికి అయితే మాత్రమే ఇప్పుడు నామినేషన్ల స్వీకరణ ఘట్టం కానీ లేకుంటే ఎన్నికల ప్రక్రియ అని కూడా పెట్టారు. కానీ బీజేపీ పెద్దలు అనుకున్నటువంటి వాళ్ళనే, ఆర్ఎస్ఎస్ ఎవరికైతే మద్దతు ఇచ్చిందో, ఎప్పటి నుంచే బీజేపీలో వివాద రహితులుగా ఉన్నారో వాళ్ళనే ఇప్పుడు వాళ్ళ చేతనే నామినేషన్లు దాఖలు చేయించి వాళ్ళకే కొంత అధ్యక్ష పదవులుగా కట్టబెట్టేటువంటి పరిస్థితి. ఇట్లా చూసుకుంటే ఏపీకి చెందినటువంటి పివిఎన్ మాధవ్, ఆయన మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణకు కూడా చెందినటువంటి రామచంద్రరావు కూడా మాజీ ఎమ్మెల్సీ, వీళ్ళిద్దరు కూడా నూతన అధ్యక్షులు అయ్యారు. ఇద్దరిలో చాలా దగ్గర పోలికలు ఉన్నట్టుగా కొంత పొలిటికల్ సర్కిల్ చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళే, ఇద్దరు పార్టీకి వీర విధేయులే, ఇద్దరు కూడా పార్టీ హైకమాండ్కి నచ్చినటువంటి వాళ్ళే, హైకమాండ్ మాటను జవదాటరు, పైగా పార్టీకి అంకితమైనటువంటి వాళ్ళు, వాళ్ళ అంకితమై డెడికేషన్ తోటి పనిచేస్తారు కూడా. వివాదాలకు అత్యంత దూరంగా ఉండటం కూడా ఈ ఇద్దరికి మరో దగ్గర పోలికగా కనిపిస్తుంది. అదే సమయంలో ఇద్దరికి క్షేత్రస్థాయిలో సొంతంగా బలం కానీ బలగం కానీ లేదు అనేది కూడా ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, దూకుడుగా రాజకీయాలు కూడా చేయలేరు అని కూడా కొందరు అంటూ ఉన్నారు. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మాధవ్కి ఏపీ బీజేపీ పగ్గాలు ఇచ్చినటువంటి హైకమాండ్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి తెలంగాణలో పగ్గాలు ఇచ్చినట్టుగా మనం వాళ్ళిద్దరు ఎంపిక చూస్తే అర్థమవుతుంది. అలా సామాజిక పరంగా సమతూకం పాటించామని బీజేపీ భావిస్తోంది. కానీ ఈ ఎంపిక వల్ల తప్పులు జరిగాయా అన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వేడిని చేస్తుంది. సొంత పార్టీలో కూడా కాకరేపుతోంది. అంటే తప్పు కాదు, కానీ ఉత్సాహంగా ఉన్న తెలంగాణ కార్యకర్తలలో కొంత నిరాశను కలిగించేలాగా నియామకం జరిగిందా అన్నది చర్చగా దారితీస్తోంది. అంటే బీజేపీ గ్రాఫ్ గత కొద్ది సంవత్సరాలుగా తెలంగాణలో బలపడుతోంది. ముఖ్యంగా బీసీ నేత అయినటువంటి బండి సంజయ్ పార్టీకి ఒక రకంగా తెలంగాణలో బీజేపీకి ఉవ్వెత్తును లేపారు, ప్రాణం పోశారు. ఆయన దూకుడే పార్టీకి ఎంతో మేలు చేసింది. ఇప్పటికి కూడా ఆ ట్రెండ్ వేవ్ కొనసాగుతూనే ఉంది. అలా చూస్తే కనుక ఈటల రాజేందర్కి ఈ పదవి తీవ్రంగా ఆశించారు, ధర్మపురి అరవింద్ ఆశించారు. ఆయన కూడా అంటే ఈటల రాజేందర్ కూడా బీఆర్ఎస్లో పునాది నుంచి ఉన్న వాళ్ళే, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆయనకు సంస్థాగతంగా నిర్మాణం ఏమిటో తెలుసు అని కూడా కొందరు అంటూ ఉన్నారు. ఆయనకు బీఆర్ఎస్లో చాలా మంది పరిచయం ఉంటాం, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఉంటాం. అలాగే రాజకీయంగా చూస్తే కనుక ఆయన వ్యూహరచనలు కూడా దిట్ట అని కూడా కొందరు చెప్తూ ఉంటారు ఆయన దగ్గర నుంచి చూసినటువంటి వాళ్ళు. కానీ బీజేపీ ఎదుగుదలకు అది ఎంతగా ఉపయోగపడుతుంది అనేది మాత్రం కొంత తెలియాలి. అలాగే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ విషయంలో కూడా ఆయన విషయం తీసుకుంటే కూడా ఆయన బీజేపీ నేత, ఆయన సైతం కొంత కొంత చాలా అగ్రెసివ్గా ముందుకెళ్లే వ్యక్తి, పార్టీ కోసం ఎందాకైనా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు, ఆ విధంగా దూకుడుగా ఉంటారు. ఇక మీడియా అటెన్షన్ కూడా బాగానే చేయగలరు. ఇలా పార్టీ బలమైనటువంటి బీసీ నేతలను పెట్టుకొని కొంత ఓసీ సామాజిక వర్గం చెందినటువంటి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు అవకాశం ఇవ్వడం వెనుక వ్యూహం ఏమిటి అనేది మాత్రం ఎవరికి అర్థం కావడం లేదా అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక రామచంద్రరావు ఏపీకి చెందినటువంటి సీఎం, తెలుగుదేశం పార్టీ అధినేత సీఎంగా ఉన్నటువంటి Chandrababu కొంత సాన్నిహిత్యం ఉందనేది కూడా మరో ప్రచారం కూడా. అది కొన్ని రాజకీయ శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈయన మీద దుష్ప్రచారం చేసే దిశగా కొంత చేస్తూ ఉన్నారు. దీనికి కొంత బీఆర్ఎస్ మూలం, బీఆర్ఎస్ పార్టీ కావాలనే ఇటువంటి ప్రచారం చేస్తుంది. అయినా సరే తెలంగాణ రాజకీయాల్లో అది ఏ విధంగా ఉపయోగపడేది కాదని అంటున్నారు. తెలంగాణలో బీజేపీ ఉంది, తెలుగుదేశం అయితే పెద్దగా లేదని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎవరు ఉన్నా ఒకటే అన్నది కూడా ఒక చర్చ. మరి ఏపీలో చూస్తే బీసీ నేత మాధవ్ అయితే టీడీపీ విధానాల మీద గతంలో తీవ్ర స్థాయిలో పోరాటం చేసినటువంటి వాళ్ళే. అయితే 2014 నుంచి 2019 దాకా ఉన్నటువంటి రాజకీయం వేరని కూడా నిపుణులు కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అది కుదరదని అంటున్నారు. అంటే ఇప్పుడు టీడీపీ బలం మీద కేంద్రంలోని ప్రభుత్వం ఆధారపడి ఉంది, దాంతో పరిమితంగానే బీజేపీ పాత్ర ఏపీలో ఉంటోంది అనేది కూడా స్పష్టంగా కనిపిస్తోంది. పైగా కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామి. మరి ఈ పరిధులు పరిమితులు తెలుసుకుని బీజేపీ కొత్త అధ్యక్షుడు పనిచేయాల్సి ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏపీలో కూడా అంగబలం అర్ధబలం కలిగినటువంటి నేతలు ఎంతో మంది ఉన్నారు బీజేపీలో. కానీ మాధవ్కి ఛాన్స్ ఇచ్చారు, ఆ విధంగా విధేయతకు పెద్దపీట వేశారని చెప్తున్నా మాధవ్ బీజేపీని ఉత్తరాంధ్రలో అయినా బలోపేతం చేయాల్సి ఉంటుంది, ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తానికి ఏపీలో తెలంగాణలో ఈ రెండు ఎంపికల్లో కూడా పార్టీ క్యాడర్ని అయితే కొంత ఆలోచనలో పడేసారు మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి నిజంగానే చూడాలి ఒకసారి భవిష్యత్తులో ఏం జరుగుతుందని. అటు రాముడు ఇటు మాధవుడు, మరి వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కమలాన్ని విజయ తీరాలకు చేరుస్తారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే బీజేపీలో రానున్నటువంటి రోజుల్లో ఇంకా చాలా రకమైనటువంటి శుభవార్తలు చెప్తారు అని కూడా ప్రచారం జరుగుతుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ మార్పు ఎవరు ఊహించలా. రామచంద్రరావు గారు అయితే కొంత సీరియస్గానే ఆస్పిరెంట్గా ఉన్నారు, కానీ ఆర్ఎస్ఎస్ మద్దతు చాలా కీలకంగా ఇద్దరి వెనకాల ఉండి పనిచేసినట్టు కనిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ శక్తిగా బీజేపీని డ్రైవ్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. మరి ఇక్కడ ఒక మరో అంశం ఏంటంటే, మరీ ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ ఎట్లాగో కూటమిలో భాగస్వామ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది కాబట్టి పెద్దగా ప్రజా పోరాటాలకు అవకాశం లేదు అక్కడ చేయటానికి. ఎందుకంటే హైకమాండ్ కొంత గైడ్ చేస్తూ ఉంటుంది వాళ్ళు. కానీ ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి ఇక్కడ Congress పార్టీ ప్రభుత్వం, మరోవైపు బీజేపీ ఎప్పటి నుంచో అధికారంలోకి రావాలనుకుంటుంది. కానీ ఇప్పుడు కొత్త అధ్యక్షుడు ఎంపిక ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ సొంత లీడరు సొంత క్యాడర్లో తీవ్ర నిరాశ నిస్పృహలకు గురి చేసినట్లుగా తెలుస్తుంది. అంటే గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కూడా కొత్త అధ్యక్షుడి నియామకంపై కొంతమంది పెదవి విరుస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే వ్యక్తిగతంగా వాస్తవానికి రామచంద్రరావు పట్ల వ్యతిరేకత పెద్దగా వ్యక్తం చేయడం లేదు. కానీ ఆయన నేతృత్వంలో పార్టీ అధికారంలోకి రావడం కొంత కష్టం అనే అభిప్రాయం ఎక్కువ శాతం వినిపిస్తుంది. అటు Congress కానీ ఇటు బీఆర్ఎస్ని కూడా ఎదుర్కొనే శక్తియుక్తులు, అంటే ఆయనకున్నటువంటి ఒక డైనమిజం, ఇవి కొంత అటువంటి ఉన్న లీడర్లను పక్కన పెట్టి కొంత చాలా సాఫ్ట్గా ఉండే రామచంద్రరావుకు బాధ్యతలు అప్పగించడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనే చర్చ ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా విస్తృతంగా చర్చకు దారితీస్తుంది. అంటే రాష్ట్రంలో కొన్ని నెలలుగా బీజేపీ ఉనుకు లేకుండా పోయిందనే విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. చాలా విషయాల్లో Congress వర్సెస్ బీఆర్ఎస్ అనే తీరుగా రాజకీయాలు నడిచాయి. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నా అనుకున్న స్థాయిలో పార్టీ కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్లో జరగడం లేదు అనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తుంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో. వీటన్నిటికీ ఆ పార్టీ లీడర్లు స్పందిస్తూ కొత్త అధ్యక్షుడు వస్తాడు, అప్పుడు చేసి చూపిస్తామని, మా సత్తా ఏంటో చెప్తామని సమాధానం గతంలో ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కొత్త అధ్యక్షుడి నియామకం పైన కూడా క్యాడర్ కానీ లీడర్లలో కానీ ఒక రకంగా షాక్ గురి చేస్తుంది అధిష్టాన నిర్ణయం. మరి రామచంద్రరావును వ్యక్తిగతంగా ప్రశంసిస్తూనే ఆయన నాయకత్వంలో Congress బీఆర్ఎస్ పార్టీలను ఎదుర్కోవడం కష్టం అని తమ ఇంటర్నల్ మీటింగ్స్లో కూడా అభిప్రాయపడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక రకంగా మాటకు మాట, విమర్శకు ప్రతి విమర్శ, సై అంటే సై అనే సవాళ్లు విసిరే వ్యక్తిత్వం ఉన్నటువంటి లీడర్కు పార్టీ పగ్గాలు అప్పగిస్తే కొంత బాగుండేది, ఖచ్చితంగా అధికారంలోకి కూడా వచ్చి ఉండే వాళ్ళమని మాట్లాడుకునే వాళ్ళు ఎక్కువ శాతం. మరి 2020లో జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ధీటుగా సమాధానం చెప్పడం వల్లే పెద్ద సంఖ్యలో కార్పొరేటర్లు గెలిచారని ఆ సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అలాంటి సన్నివేశాలు బీజేపీ పార్టీలో జరుగుతాయా అని అనుమానం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బీజేపీలో అధ్యక్షుడి పదవీ కాలం 3 ఏళ్ళు ఉంటుంది. మరి కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు కూడా పూర్తి కాలం కొనసాగుతారా లేక అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ పగ్గాలను మరో లీడర్కి అప్పగిస్తారనే చర్చ కూడా లేకపోలేదు. ఎందుకంటే 2027లో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశాలు కూడా ఉందనే ప్రచారం జోరుగా సాగుతున్నటువంటి తరుణంలో మరి అసెంబ్లీ ఎన్నికలు మరో 2 ఏళ్లలో జరిగే అవకాశం ఉన్నటువంటి సందర్భంగా దీంతో పాటుగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా రామచంద్రరావు పార్టీ చీఫ్గా ఉంటారేమోనన్న అభిప్రాయాలు ఎక్కువ శాతం వ్యక్తమవుతూ ఉన్నాయి. ఒకవేళ ఎన్నికలకు 6 నెలల ముందు గనక పార్టీ అధ్యక్షుడిని మార్చి మరో లీడర్కు బాధ్యతలు అప్పగిస్తే అంత తక్కువ సమయంలో పార్టీని అధికార పీఠం వైపు నడిపించడం అంత ఈజీ టాస్క్ అయితే కాదన్న కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే అధ్యక్షుడి ఎంపిక విషయంలో భారతీయ జనతా పార్టీ అన్ని కోణాల్లో కొంత ఒకటికి 2 సార్లు ఆలోచించే నిర్ణయం తీసుకుంటుందనేది కూడా సీనియర్ లీడర్ల యొక్క అభిప్రాయం. అంటే వారి వ్యూహాలు ఏంటనేది మాత్రం మనం పసిగట్టలేకపోతున్నాం. కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో చాలా గ్రామాల్లో కమలం పార్టీకి పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్ ఉంది. మిగతా జిల్లాల్లో కూడా చాలా వరకు అర్బన్ ఏరియాల్లో బీజేపీ పట్ల యూత్ అట్రాక్ట్ అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు కొత్త అధ్యక్షుడి నేతృత్వంలో జరిగే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు గెలుస్తామని ఆశపడ్డ వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. తీరా అధ్యక్షుడి నియామకాన్ని ప్రకటించిన తర్వాత క్యాడర్లో ఒక్కొక్కింత ఉత్సాహం తగ్గిందనే మాట అటుంచి నిరాశపడుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మరి ఎన్నికల్లో గతంలో కంటే కూడా తక్కువ స్థానాలు వస్తాయేమోనని అనుమానం కూడా కొందరు బీజేపీ నాయకులే వ్యక్తం చేస్తున్నారు. మరి ఎన్నికల్లో ఎక్కువ సంఖ్యలో స్థానాలు సాధిస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా భవిష్యత్తులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలపైన ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ మరి కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు పనితీరుకు, పార్టీ భవిష్యత్తుకు త్వరలో జరుగుతున్నటువంటి స్థానిక ఎన్నికలు ఒక పరీక్షగా నిలుస్తాయనే చర్చ కూడా లేకపోలేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గతంలో ఎస్ రామచంద్రరావు జిహెచ్ఎంసీ అధ్యక్షుడిగా, అంటే హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి కొంత ఆయన లీడ్ చేసే క్వాలిటీస్ ఉంటాయి. కొంత ఆయన సాఫ్ట్గా ఉన్న, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, మృదు స్వభావి అయినప్పటికీ రాజకీయంగా ఎత్తుగడలు వేయటంలో అంత మరీ తీసేసే మనిషి అయితే కాదు. మరీ ముఖ్యంగా కొంత ప్రియారిటీస్ వైజ్గా ఆర్ఎస్ఎస్ పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు, లాయలిస్టులకి, వివాద రహితులుగా ఉన్నటువంటి వాళ్ళకి కొంత బీజేపీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటూ తెలుస్తుంది. అందుకనే ఇప్పుడు రామచంద్రరావుని, మాధవ్ని అధ్యక్షులుగా ఉంచారు కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో, అంటే ఏపీ రాజకీయం డిఫరెంట్, తెలంగాణ రాజకీయం డిఫరెంట్ కాబట్టి తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ అధికారం దిశగా అడుగులు వేయాలనే లక్ష్యం బీజేపీ హైకమాండ్ తీసుకుంది కాబట్టి మరి వీళ్ళ వ్యూహాలు ఏంటి అనేది మాత్రం కొంత ఇన్డెప్త్గా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి మనం డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది భవిష్యత్తులో. అప్పుడు తెలిసే అవకాశం ఉంటుంది వీళ్ళ వెనకాల వ్యూహం ఏంటి అని కూడా. సో ఇప్పటికైతే క్యాడరు, లీడరు, లేకుంటే బీజేపీలో లుకులుకులు, కాకా ఇవన్నీ కూడా టీకప్లో తుఫాన్ లాగా ఆ రోజు కొట్టుకుపోయే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా తెలంగాణ ఏపీలో బీజేపీ కొత్త అధ్యక్షులు వచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి, మరి నిజంగానే బీజేపీ high command political circles జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా నిజంగానే తప్పు చేశారని అనుకోవాలా, లేకుంటే వీళ్ళు కరెక్ట్ పర్సన్స్ భవిష్యత్తులో ఎన్నికల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని అనుకుంటారా? మీ కామెంట్స్ కింద మీ అభిప్రాయాల రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.